A school assistant in physical science. I am came, I am came from Kakinada district, Andhra Pradesh. My mother language is uh, Telugu. I am very proud to be a Telugu person. The King Sri Krishna said,
దేశ భాషలందు తెలుగు లెస్స.
దేశ భాషలందు తెలుగు లెస్స. Among the all languages of the nation, Telugu is the best. Sorry to say, it is my it is not my opinion. So, without permission, I would like to continue in my mother language, Telugu. Thank you, sir. Uh, this is very small poetry written by me. I am not a professional writer. I am not a good speaker in English, Hindi, and Telugu.
Telugu కూడా కాదా?
Which are you knows. Thank you. Uh, మా తెలుగు భాషలో మంచి అక్షరాలు, అందమైన అక్షరాలు ఉంటాయి. మంచి గ్రామర్, ఛందస్సు ఉంటుంది. ఛందస్సులో సందులు, సమాసాలు, చాలా అందమైన పోయమ్స్ రావడం ఉంటుంది. అటువంటి తెలుగు భాషలో చిన్న పోయం ఇది. మన కల్చర్ గురించి, మా తెలుగు భాష గురించి, మా ఏరియాలో జరిగిన మంచి పండుగల గురించి ఉంటుంది. So thank you. యాడ తెలుగు యాడ తెలుగు కానరాదేమి తెలుగు మాధ్యమం. యాడ తెలుగు యాడ తెలుగు కానరాదేమి తెలుగు మాధ్యమం. ఆడ విజయం యాడ విజయం లేదేమి యాడ విజయం. తే యాడ తెలుగు యాడ తెలుగు కానరాదేమి తెలుగు మాధ్యమం. ఆడ విజయం ఏడ విజయం లేదేమి యాడ విజయం. తెలుగు భాషను అటకన పెట్టి తెల్లదొరల ప్రాకులాడి దూరపు కొండలు నునుపు లెక్క ఆంగ్ల భాషను నిచ్చినక్కి. యాడ తెలుగు యాడ తెలుగు కానరాదేమి తెలుగు మాధ్యమం. కుటుంబడి కుటుంబాలు యాడ, మండవ లోగిళ్ళు యాడ, అమ్మమ్మ నాన్నమ్మ పిలుపులేవి, మనవల్ల మనవరాల ఆప్యాయతలేవి. యాడ తెలుగు యాడ తెలుగు కానరాదేమి తెలుగు మాధ్యమం. బామ ఒగ్గు పాటలేవి, తాత ఒగ్గుగాథలేవి, కోలాటాల తప్పుడు గుళ్ళ జాడలేవి. యాడ తెలుగు యాడ తెలుగు కానరాదేమి తెలుగు మాధ్యమం. గుల్లల్లో భజనలేవి, వీధుల్లో తోలు బొమ్మలాటలేవి, ఏడు పంకిలాటలేవి, అష్టాచమ్మ ఆటలేవి. యాడ తెలుగు యాడ తెలుగు కానరాదేమి తెలుగు మాధ్యమం. వేమన బద్దెన శతకాలేవి, కవిత్రి మహాభారత ఊషేది. యాడ తెలుగు యాడ తెలుగు కానరాదేమి తెలుగు మాధ్యమం. శ్రీనాథు శ్రీనాథుని శృంగార నైషధం, అల్లసాని మనుచరిత్ర, శ్రీకృష్ణదేవరాయల ఆముక్తమాల్యద, మొల్ల రామాయణం. యాడ తెలుగు యాడ తెలుగు కానరాదేమి తెలుగు మాధ్యమం.
నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న అగ్ని దారులు కురిపించి రుద్రవీణలు పలికించిన దాశరథులు ఏరి. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు, పదండి ముందు, తోసుకుపోదాం పో పై పైకి అన్న శ్రీశ్రీలు ఏరి. ఏడ తెలుగు, ఏడ తెలుగు, తెలుగు కాడ కానరాదేమి తెలుగు మాధ్యం. పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది అన్న కాళోజీలు లేరి. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులై అన్న గురజాడలేరి. యాడ తెలుగు, యాడ తెలుగు, కానరాదేమి తెలుగు మాధ్యం. సోమనాథ ఆరుద్ర ఆత్రేయ వేటూరి అచ్చమాంబ చావలి మంగారమ్మ రాసినారు రచనలెన్నో, పాడినారు పాటలెన్నో, మచ్చు తునకలేమో ఈ రచనలు రచయితలు జాబితా. Thank you sir, thank you.